కంచగచ్చిబౌలి భూముల విషయంలో సుప్రీంకోర్టు అభిప్రాయాలను గౌరవిస్తామన్నారు MLC Addanki Dayakar. పర్యావరణం విషయంలో జాతీయ అంతర్జాతీయ చట్టాలకు లోబడి ప్రభుత్వం వ్యవహరిస్తుందన్నారు. అలాగే ఛత్తీస్గఢ్ అడవుల్లో అడవి నరికివేతపైన స్పందించాలని సూచించారు.
అన్ని రకాల మిక్స్డ్ గా ఉండే సాక్ష్యాలకు సంబంధించిన అంశంలు ఉన్నాయి. దాంట్లో వీళ్ళు క్రియేట్ చేసిన ఏఐ వీడియోస్ కూడా ఉండొచ్చు. కానీ ఇక్కడ అసలు సందర్భం ఏంటంటే వాస్తవ పరిస్థితుల్ని రాష్ట్ర ప్రభుత్వం తరపున రేపు పూర్తి స్థాయిలో నివేదించిన తర్వాత వచ్చే, లేదంటే సుప్రీంకోర్టు ఇచ్చే ఏదైతే తీర్పును దాన్ని బట్టే రాష్ట్ర ప్రభుత్వం నడుచుకుంటుంది. ఎందుకంటే అక్కడ ఐఎస్బి ఉంది, ట్రిపుల్ IT ఉంది, ఇదే సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించి అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్స్ ఉన్నాయి, టీఎన్జిఓస్కు సంబంధించిన 134 ఎకరాల భూమి ఉంది. అవే కాకుండా ఏవైతే ప్రైవేట్ ప్రాపర్టీస్కి సంబంధించిన ఎవరెవరైతే హై రైజ్ బిల్డింగ్స్ ఉన్నాయో వాటి అన్ని విషయాలు కూడా అక్కడ వాళ్ళకు వచ్చి ఉండవు. తర్వాత రాష్ట్ర ప్రభుత్వం ఆ భూమిని ఏ విధంగా ప్రొటెక్ట్ చేసింది ఇవన్నిటిని పక్కన పెట్టి ఓన్లీ పర్యావరణ పరిస్థితుల దృష్ట్యానే సుప్రీంకోర్టు ఈరోజు స్పందించింది. మిగతా టైటిల్ ఇష్యూస్లో కానీ లేకపోతే భూమి ఎవరిది అనే అంశంలో కానీ దాన్ని ఇప్పటివరకు మేము దాన్ని పట్టించుకోమనే దిశగా వాళ్ళు చెప్పినట్టుగా మనం వింటున్నాం. కాబట్టి పూర్తి స్థాయి విచారణ వచ్చేంత వరకు రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టుకు వివిధ రకాల సమాచారాన్ని చేరవేయడం జరుగుతుంది.
అంబేద్కర్ కోనసీమ జిల్లా పి.